నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మన వీడియో పన్నీర్ కూర అండి. టేస్టీ టేస్టీ పన్నీర్ కూర. అది పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. పన్నీరు రైస్కి, చపాతీకి, రోటీకి అన్నిటికీ మనము బాగా వాడచ్చండి. 200 గ్రామ్స్ పన్నీరు తీసుకున్నాను. వాటిని మనము ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుని వేయించాలి. ఇలా వేయిస్తే టేస్టు బాగుంటుంది, పచ్చివాసన రాదు, పంటికి అతుక్కోకుండా ఉంటుందండి. చూడ్డానికి కూడా బాగుంటుంది. కొంచెము కలర్ వచ్చేంత వరకు వేయిస్తే 2 సైడ్స్ కూడా బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది కూర. పిల్లలకి ఇది చాలా చాలా ఇష్టమండి, బాగా తింటారు. అండ్ హెల్తీ ఫుడ్డు, ప్రోటీన్ బాగుంటుంది కాబట్టి మనము అప్పుడప్పుడు చేసి పిల్లలకి పెట్టచ్చు. ఈ విధంగా అన్నీ పక్కకి తీసి పెట్టుకోవాలండి ప్లేట్లోకి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక స్పూను ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ ఒక టమోటా తీసుకున్నాను. కూర ఎక్కువగా కావాలంటే ఇంకా కొంచెము పెద్ద ఉల్లిపాయ కూడా తీసుకోవచ్చండి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, టమాటా కొద్దిగా వేగిన తర్వాత పసుపు, పచ్చివాసన రాకుండా అన్నీ ఇలా వేయించుకోవాలండి. వెల్లుల్లి ఒకటి తీసుకుని పెట్టుకున్నాను, పొట్టంతా తీసి. అది వేగిన తర్వాత క్యాష్యూ అండి, ఒక 7 తీసి పెట్టుకున్నాను. క్యాష్యూ ఎందుకంటే కూర మంచి టేస్ట్గాను ఉంటుంది, చిక్కగాను వస్తుంది. మళ్ళీ ఆ ప్యాన్లోకి ఇంకొక స్పూను ఆయిల్ వేసి అది వేడైన తర్వాత మొగ్గ, కొద్దిగా సోంపు, చెక్క లవంగం అండి, కరివేపాకు, అది వేగిన తర్వాత బిర్యానీ ఆకు, మసాలా ఎక్కువ వేయలేదండి, మళ్ళీ మసాలా టేస్టు ఎక్కువగా వస్తుంది అని. ఆల్రెడీ మనం వేయించి మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా టమోటా, ఆనియన్స్ అవి, ఆ పేస్ట్ అండి. ఆ పేస్ట్ వేసి వాటర్ వేసేయచ్చు. ఇది వేగాల్సిన అవసరము లేదు, ఎందుకంటే ఆల్రెడీ అప్పుడే వేయించాం కాబట్టి. ఇది కాసేపు వేగిన తర్వాత తగినంత కారము, ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు. ఇది కొంచెము ఉడికిన తర్వాత పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలండి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఉడకాలండి. అంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించాలి. అయిపోయిన తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలండి. అంతే, పన్నీర్ కూర రెడీ. అని ఈజీ ప్రాసెస్, మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పిల్లలకి మనము ఇలా అప్పుడప్పుడు చేసి పెడితే బాగా తింటారండి. పిల్లలేం పెద్దలైనా బాగా తింటారు. పన్నీర్ అందరికీ ఇష్టమే కాబట్టి. ఓకే అండి, మీరు ట్రై చేయండి.